ఇక దాంతో పాటుగా నిన్న జూన్లో భారీగా బదిలీలు ఉంటాయని జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మార్పులు అయితే ఉండే అవకాశాలు అయితే కొనసాగుతుంది. దీంట్లో ఐఏఎస్, ఐపీఎస్ అన్ని శాఖల అధికారులు అయితే సెక్రటరియట్ లో ముఖ్య అధికారులకు ట్రాన్స్ఫర్, పలువురు పోలీసు ఉన్నతాధికారులకు కూడా స్థానచలనం ఉంటది. ఇప్పటికే కసరత్తు ప్రారంభం, అధికార వర్గాలలో చర్చ. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అమల్లోకి వస్తుంది. ఆల్రెడీ లీస్ట్ ప్రిపేర్ అయింది. ఆ రేవంత్ రెడ్డి వర్గం మొత్తం ఇప్పుడు సెక్రటరియట్ వస్తుంది, కేసీఆర్ వర్గం మొత్తం ఇప్పుడు బయటికి పోతుంది. సింపుల్ గా ఒక మాటలో చెప్పాలంటే గంతే. నేను చెప్తున్నా కదా, గదే జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, దాంట్లో ఏముంటది. ఇక దాంతో పాటుగా మంత్రి సార్లు మేడిగడ్డ మంచిగానే ఉందంట, విన్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, విన్నారా? వినబడిందా మీకు? వినబడిందా మీకు? చాలా మంది నేతలు చెప్పిల్లు కదా, మేడిగడ్డ కూలిపోతున్నది, మేడిగడ్డ అదైతున్నది ఇదైతున్నది అని. వాస్తవ కోణం ఇప్పుడు చూడండి. మంత్రి సార్లు వినబడుతుందా? మేడిగడ్డ మంచిగానే ఉన్నదట, 7వ బ్లాక్ మినహా అన్ని సేఫ్ గానే ఉన్నాయట. ఎల్ఎన్టీ నిపుణుల బృందం ప్రకటన. మేడిగడ్డపై గతంలో మంత్రుల తలో మాట, 100 ఏళ్ల ప్రాజెక్టు 3 ఏళ్లకే కుంగిందంటూ మంత్రి ఉత్తమ్, మేడిగడ్డకు మరమ్మతులు చేసిన గ్యారంటీ లేదన్న పొంగులేటి, తుగ్లక్ చర్య అంటూ కోమటిరెడ్డి వెటకారాలు, కాళేశ్వరం వృధా అంటూ ప్రయాసంగా చెప్పుకుంటూ వచ్చిన మంత్రులు తాజాగా నిపుణుల బృందం నివేదికతో బట్టబయలైన నిజాలు. కాళేశ్వరం ప్రాజెక్టులోని అతి ముఖ్యమైన మేడిగడ్డ బ్యారేజ్ సేఫ్ అంటూ నిపుణుల బృందం చేసిన ప్రకటన ఆసక్తికరమైన చర్చకు దారితీసింది. మొన్నటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టుపై రాష్ట్ర మంత్రులు తీవ్ర విమర్శలు చేసుకుంటూ వచ్చారు. తాజాగా నిపుణుల బృందం తేల్చి చెప్పిన అంశాలు మేడిగడ్డ బ్యారేజీ పై వారు చేసిన ప్రకటనలు స్ట్రాంగ్ కౌంటర్ అన్నట్లుగా మారాయి. కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ప్రాజెక్టులపై విష ప్రచారం చేసిన మంత్రులకు ఎల్ఎన్టీ ఇచ్చిన నివేదిక చెంపపెట్టుగా మారింది. మేడిగడ్డలోని 7వ బ్లాక్ లో 20 పిల్లర్ల దగ్గర మినహా బ్యారేజ్ అంతా సురక్షితమై ఉన్నదని నిపుణులు పేర్కొన్నారు. దీంతో మంత్రులు తప్పుడు ప్రకటనలకు ఫుల్ స్టాప్ పెట్టినట్లయిందని పలువురు వ్యాఖ్యానించారు. అర్థమైందా? ఇప్పుడైనా యావత్తు తెలంగాణ సమాజం అంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, కాలువలు, కెనాళ్లు, దాంతో పాటు రిజర్వాయర్లు అన్నీ కూడా ఈ తెలంగాణ ప్రాంతానికి ఆయువు లాంటి, భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి త్రాగు, సాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మీరు ఎవడి మాటలు వినిష ఏంది మంది మాటలు చెప్తే మారవానం పోయినట్టుగా చేసుకోకుర్రి. నిజంగా చెప్తున్నా, ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు వరప్రాయనిగా, వరప్రదాయనిగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఎల్ఎన్టీ సంస్థ ప్రకటన చేసింది, 7వ బ్లాక్ ఒక్కటి మినహా అన్నీ కూడా బాగానే ఉన్నాయి, మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పింది. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే, మంత్రులు కాసుల కోసం కావచ్చు, కమిషన్ల కోసం కావచ్చు, దీని వెనుక ఏ ఎజెండా వెనుక ఏ నినాదం దాగి ఉన్నదో ఎవరికీ తెలియదు. నేను ప్రతిరోజు ఈ వర్డ్ రిపీట్ చేస్తున్నా, దాని వెనుక ఆంతర్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, అది అధికారంలోకి వచ్చింది కదా, ఇది అధికారంలోకి వచ్చింది కదా అనే కోణంలో మీరు ఓకుర్రి, నిజాలను మాత్రం తెలుసుకోండి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాస్తవ కోణాలు మాత్రం ఖచ్చితంగా కూడా తెలుసుకోండి. రైట్.